Hi guys, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు BuyMote shopping app. Buymote e-shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, మనకు ఈ బైమోట్ షాపింగ్లో గ్రాసరీ ఐటమ్స్ కొనుగోలు చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా మనం గ్రాసరీ ఐటమ్స్ కోసం కొనుగోలు చేస్తూ ఉన్నామో అదే విధంగానే ఈ బైమోట్లో కూడా మనం కొనుగోలు చేయవచ్చు. అయితే ఇందులో నాణ్యత గల వస్తువులు చాలా తక్కువ ధరలకే మనకు దొరుకుతూ ఉన్నందువలన అందరూ కొనుగోలు చేయడానికి వీలవుతూ ఉంది. ఇక మనం మన వీడియోలకు వెళ్దామా?
కురుక్షేత్ర యుద్ధం తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించిన ధర్మరాజు అధర్మానికి తావు లేకుండా రాజ్య పరిపాలన చేస్తున్నాడు. ధర్మమూర్తిగా, ఎదురులేని దాతగా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవాలనే కోరికతో ఎడతెరిపి లేకుండా దాన ధర్మాలు చేయడం మొదలుపెట్టాడు. ఇదంతా గమనిస్తున్న శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తగిన గుణపాఠం నేర్పించాలనుకున్నాడు. ధర్మరాజుకి అశ్వమేధ యాగం చేయమని సలహా ఇస్తాడు. నకుల సహదేవులు సైన్యంతో కలిసి యాగ అశ్వరక్షకులుగా బయలుదేరుతారు. ఆ యాగాశ్వం చివరికి మణిపుర రాజ్యం చేరుతుంది. ఆ రాజ్యాన్ని మయూరధ్వజుడు పరిపాలిస్తున్నాడు. ఆయన మహాపరాక్రమవంతుడు, గొప్ప దాత కూడా. మయూరధ్వజుని కుమారుడైన తామ్రధ్వజుడు పాండవుల యాగాశ్వాన్ని బంధించి తామ్రధ్వజునితో యుద్ధం చేసిన నకుల సహదేవులు, భీమార్జునులు కూడా ఓడిపోతారు. తమ్ముళ్ళు ఓడిపోయిన విషయం తెలిసిన ధర్మరాజు స్వయంగా తానే బయలుదేరుతుండగా శ్రీకృష్ణుడు ధర్మరాజును నిలవరించి మయూరధ్వజుని జయించేందుకు ఒక కపట ఉపాయాన్ని చెబుతాడు. దాన్ని మేరకు శ్రీకృష్ణుడు, ధర్మరాజు ఇద్దరు కూడా ఒక వృద్ధ బ్రాహ్మణుల రూపంలో మణిపురం చేరుతారు. మయూరధ్వజుణ్ణి కలుస్తారు. దానంగా ఏమైనా కోరుకోమన్నాడు రాజు. అందుకు శ్రీకృష్ణుడు, ఓ రాజా, తమ దర్శనార్థమై మేము వస్తున్న దారిలో ఒక సింహం అడ్డు వచ్చి ఈ బ్రాహ్మణుడి కుమారుడిని పట్టుకొని చంపబోయింది. బాలుడిని విడిచిపెట్టవలసిందిగా మేము ప్రార్థించాము. అప్పుడు సింహం మనిషి భాషలో మాట్లాడుతూ, మీ కుమారుడు మీకు కావాలంటే మణిపుర రాజ్యాధిపతి మయూరధ్వజుని శరీరంలోని సగభాగం నాకు ఆహారంగా ఇప్పించమని కోరింది. ప్రభువులు మాయందు దయ ఉంచి తమ శరీరంలోని సగభాగాన్ని దానమిచ్చి బాలుణ్ణి కాపాడమని కోరుతాడు శ్రీకృష్ణుడు. ఆ మాటలు విని అందుకు మయూరధ్వజుడు అంగీకరిస్తాడు. అతని భార్యాపుత్రులే స్వయంగా కోసి ఇవ్వాలని నియమాన్ని విధిస్తాడు శ్రీకృష్ణుడు. అందుకు తగ్గట్లుగానే భార్యాపుత్రులు మయూరధ్వజుడి శరీర భాగాన్ని సగంగా కోసి ఇస్తారు. ఈ దృశ్యాన్ని చూసిన ధర్మరాజు ఆ మహారాజు యొక్క దాన గుణానికి నివ్వెరపోతాడు. ఇంతలో మయూరధ్వజుని ఎడమ కన్ను నుంచి కన్నీరు రావడం గమనించిన ధర్మరాజు, తమరు కన్నీరు కారుస్తూ ఇచ్చిన దానం మాకు వద్దుగాక వద్దు అన్నాడు. అందుకు మయూరధ్వజుడు, ఓ మహాత్మా, తమరు పొరపాటు పడుతున్నారు. బాధపడి నా శరీరాన్ని మీకు ఇవ్వడం లేదు. నా కుడి భాగము పరోపకారానికి ఉపయోగపడింది, కానీ ఎడమ భాగానికి ఆ భాగ్యం కలగలేదే అని ఆ ఎడమ కన్ను బాధపడుతున్నది అంటూ వివరిస్తాడు రాజు. ఆశ్చర్యపోయాడు ధర్మరాజు. మయూరధ్వజుడి దానశీలతకు మెచ్చిన శ్రీకృష్ణుడు తన నిజస్వరూపాన్ని చూపి ఏదైనా వరం కోరుకోమన్నాడు. ఓ పరమాత్మ, నా శరీరం నశించినా నా ఆత్మ పరోపకార్థం ఉపయోగపడేలా నిత్యం మీ ముందు ఉండేటట్లుగా దీవించండి అని కోరుకున్నాడు మయూరధ్వజుడు. తదాస్తు అంటూ వరమిస్తాడు వాసుదేవుడు. మయూరధ్వజ, నేటి నుంచి ప్రతి దేవాలయం ముందు గుర్తుగా నీ పేరున ధ్వజస్తంభాలు వెలుస్తాయి. ధ్వజస్తంభాన్ని ఆశ్రయించిన నీ ఆత్మ నిత్యం దైవ సాన్నిధ్యంలో ఉంటుంది. భక్తులు ముందు నిన్ను దర్శించిన తర్వాతే, నీకు ప్రదక్షిణలు చేసిన తర్వాతే తమ ఇష్టమైన దైవాలను దర్శించుకుంటారు దేవాలయాలలో. నిత్యం నీ దగ్గర దీపం ఎవరు ఉంచుతారో వారి జన్మ సఫలమవుతుందని వరమిచ్చాడు శ్రీకృష్ణుడు. ఆనాటి నుంచి ఆలయాల ముందు ధ్వజస్తంభాలు విధిగా ప్రతిష్ఠించడం ఆచారంగా మారింది. హరే కృష్ణ.